నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఏప్రిల్ 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి మారుతి Swift Dzire VDI 1248 CC diesel engine, manual transmission, non ABS ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి నేను 2.5 సంవత్సరాల క్రితం ముంబై నుంచి తీసుకొచ్చిన. ముంబై నుంచి తెచ్చే వీడియో కూడా యూట్యూబ్లో ఉంది. ఈ మహబూబ్నగర్ నుంచి ఒకసారి మనల్ని నమ్మి అప్పుడు డబ్బులు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిండు. నేను వాళ్ళకి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చిన, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మహబూబ్నగర్లో. మళ్ళీ ఇప్పుడు మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. ఇది తీసుకొని XC 500 ఇవ్వమన్నాడు. కానీ ఆ ఉన్న బండ్లు ఏవి కూడా నా సొంతం కాదు, కస్టమర్ల బండ్లు సార్. ఒకవేళ మీరు అది కొనాలంటే ఇది అమ్మాలి. ఎక్స్చేంజ్ అంటే మీరు డబ్బులు ఇస్తే నేను ఢిల్లీ నుంచి తెచ్చిచ్చుడు తప్ప నా దగ్గర ఎక్స్యూవీలు నేను తెచ్చినవి లేవని చెప్పిన. సరే మరి ఒకవేళ అమ్మితే అందులో ఏదైనా ఒక బండి తీసుకుంటా అంటే నేను యూట్యూబ్లో పెడతా అంటే పంపించిండు. నిన్న వచ్చి బండి చూసుకున్నాడు. ఇది అమ్మినాక బండ్లు ఏదైనా ఉంటే కొంటాడు, లేకపోతే ఢిల్లీ నుంచి తెప్పించుకుంటాడు. ఈ బండి నేను 2.5 ఇయర్స్ బ్యాక్ బై రోడే ముంబై నుంచి కొనుకొచ్చిన. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, TS 06 number వచ్చింది. ఇక అది మహబూబ్నగర్ జిల్లాలో ఏడొస్తుందో నాకు ఐడియా లేదు. కస్టమర్ అయితే మనం ఎట్లా ఇచ్చినాం అట్లే వాడిండు. ఒక మైనస్ ఏంటంటే వాళ్ళ పిల్లలు బండ పట్టి కొట్టిర్రు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్, చిన్న చిన్న గీతలు ఉన్నాయి. 76,500 కిలోమీటర్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్. నేను ఇచ్చినప్పుడు సార్కు బండి 40,000 చిల్లర ఉండే, ఇప్పుడు 76,000 అంటే ఒక 35,000 తిరిగినట్టుండే, అంతకు మించి ఏం తిరగలేదు. బండి 2012 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 13 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2038 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. White colour manual 1248 CC diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ యూట్యూబ్లో పెట్టమంటే పెడుతున్నా సార్, ఒకసారి వీడియో మొత్తం చూడరి, నచ్చితే వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మారుతి స్విఫ్ట్ DZIRE VDI 2012 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2013 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి, ఇంకా 75,000 తిరిగేదాకా 75,000 దాకా మార్చాల్సిన అవసరం లేదు. గేర్ బాక్స్ సీల్ ఉంది. ఇక చెసిస్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోర్రి, కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. Maruti Swift Dzire VDI 1248 CC diesel బానటే. ఈ రైట్ సైడ్ గీతలు అప్పుడు కూడా నేను చూపెట్టినప్పుడు ఉండే సార్, పాత వీడియోలో అట్లనే ఉన్నాయి సార్, ఏం మార్చలేడు. మా అంటే 2 టైర్లు వేసిండు కావచ్చు అంతే. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్, కేవలం 76,368 మాత్రమే తిరిగింది. ఇంటీరియర్ నీట్గా ఉంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, నార్మల్ ఏసీ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ గ్లాస్ ఒకటి ఆటో గ్లాస్ ఉంటుంది.
Maruti Swift Dzire VDI 1248 CC diesel engine, Telangana registration అయిపోయింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 4,30,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. Showroom track reading, reading tampering కాదు. స్టెప్నీ టైర్ 100% ఉంది, అప్పటిది ఇది. దీని మీద డేట్ కూడా ఉంటుంది, మీకు చూపెడతా. ఎక్కడ ఉంది డేట్? ఒక్క సెకండ్. ఇది సార్ డేట్. డేట్ కూడా ఉంటుంది టైర్ మీద. స్టెప్నీ 100% ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. బంపర్లకు, డోర్లకు, డిక్కీకి చిన్న డెంట్ ఉంది. ఇగో ఇక్కడ ఒక డెంట్, ఇది పాతదే సార్. నా చేతిలో అప్పటిదే ఇది. నేను కొన్నప్పుడు అట్లే ఉండే. కస్టమర్ ఏం చేయించలేడు, కానీ డీజిల్ పోసుకొని తిరిగిండు. 4,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. మారుతి స్విఫ్ట్ DZIRE VDI 2012 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2013 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2028 వరకు జీవితకాలం ఉంటుంది. 4.25 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.